హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపించిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. యిర్మీయా దేవుని కొరకు చేస్తున్న సేవలు ఎంతో గొప్ప అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఈ యొక్క ఓష్ యోషయని దేవుడు సమకూర్చి యిర్మీయాకి ఇంకా కొంచెం ధైర్యము బలము ఇచ్చేటట్టు యిర్మీయాని చూపిస్తూ ఈ యొక్క యోషయని దేవుడు ఒక ప్రణాళికలు నడిపిస్తూ దావీదు పట్టికలో నిలబెట్టిన దేవునికి మహిమ కలుగును గాక. మనం చూస్తాం రెండో దిన వృత్తాంత రెండో దిన వృత్తాంతాలు ముప్పై నాలుగవ అధ్యాయము మూడవ వచనం చూద్దాం. హల్లెలూయా. తన ఏలుబడి యందు ఎనిమిదవ సంవత్సరమున తాను ఇంకను బాలుడై ఉండగా ఉండగానే అతడు తన పితృడైన దావీదు యొక్క దేవుని యొద్ద విచారించుటకు పూనుకొనెను. పన్నెండేళ్ళ ఏటనే అన్ని కూడా చేయడానికి, అక్కడున్న విగ్రహారాధనలు అన్నిటిని పారదోలడానికి, పలగొట్టడానికి, అక్కడున్న ప్రతి పరిస్థితిని తారుమారు చేయడానికి ఎనిమిదవ ఏటని, ఇంచుమించు ఎనిమిదవ ఏట అంటే ఎంత, third year, second third class కదా, థర్డ్ సెకండ్ లేకపోతే ఫోర్త్ క్లాస్ అట్లా ఉండొచ్చు కదా. దేవుడికి మహిమ కలుగును గాక. అటువంటి ఏజ్లోనే దేవుడి దగ్గర ఎంతో గొప్ప ప్రణాళికలో జీవిస్తున్న ఈ యొక్క హోషేయ దేవుడికి మహిమ కలుగును గాక. నాలుగో వచనం చూద్దాం. అతడు చూచుచుండగా జనులు బయలుదేవత బలిపీఠములు పగలగొట్టి వాటి పైన ఉన్న సూర్యదేవతల విగ్రహములను అతని ఆజ్ఞ చొప్పున నరికివేసి దేవతా స్తంభములను చెక్కిన విగ్రహములను పోతపోసిన విగ్రహం తుత్తనీయలుగా కొట్టి చూర్ణము చేసి వాటి బలులు అర్పించిన వారి సమాధుల మీద చల్లివేసిరి. బయలుదేవత యాజకుల శౌల్యములు బలిపీఠముల మీద అతడు కాల్చి యూదా దేశమును యెరూషలేమును పవిత్రపరచెను. ఈ వాగ్దానము దేవుడు ఈ యొక్క యోషయి పుట్టక ముందుకే దేవుడు అనుగ్రహించిండు. నీ ఒక జీవితంలో నీవు పుట్టక మునుకే, జగత్ పునాదులు వేయబడక మునిపే, తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నేను ఎంతో భయంకరమైన పరిస్థితిలో దేవుడు నన్ను బయటికి తెచ్చిండంటాడు దావీదు కదా. తల్లి నన్ను పాపంలో కనింది, ఆ పాపంలో నుంచి నేను వస్తున్న రహస్య స్థలంలో నుంచి నన్ను నువ్వు బయటికి తీసుకొని వచ్చినావు, నన్ను ప్రవక్తగా నిలబెట్టినావు, నన్ను ఇతరులకు సాక్షిగా చేసినావు అని చెప్పి ప్రకటించిన దావీదు దేవునికి స్తోత్రం. యిర్మీయా కూడా అంటాడు, నాకు ఏం తెలియదు, నేను బాలు, నువ్వు బాలుడు అనొద్దు, బాలుడు అనొద్దు, నీ నోట్లో నేను మాటలు ఉంచిన, నీ నోట్లో అభిషేకం ఉంచిన కదా. దేవునికి స్తోత్రం. అలాగే ఇక్కడ ఈ యొక్క యోషియా ఏం చేసిందంటే ప్రతి స్థలాన్ని పవిత్రపరిచిండు. ప్రతి ఒక్క ప్రణాళికలో దేవుడు యోషియాని నిలబెడుతుండు. తాత చేసిన భయంకరమైన, తండ్రి చేసిన దుర్మార్గపు పనులన్నిటిని కూడా పక్కన పెట్టేసి దేవుడు ఎన్నుకున్న వ్యక్తి హోషేయ. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవా నేను నీ సన్నిధిలో ఉన్నానా? దేవా నా కుటుంబం నీ సన్నిధిలో ఉందా? దేవా నేను నీ సన్నిధిలో కనబడుతున్నానా? దేవునికి స్తోత్రం. ఈ స్థితిలో ఉన్న నేను కరెక్టే, నాకున్న భయంకరమైన పరిస్థితుల్లో నేను నీ దగ్గరకు వస్తున్నానా, నీ దగ్గర ఉంటున్నానా? నన్ను చూడు ఒకసారి, నన్ను నన్ను పరీక్షించు నా తండ్రి అని మనము ఎప్పుడైతే దేవునికి అప్పగించుకుంటాం, దేవా నేను ఈడ కళ్ళు మూస్తే నీ దగ్గర తెలుసు, ఆయన ధైర్యము మనకు ఉండి దేవునికి స్తోత్రం. ఆ ధైర్యంలో మన జీవితాలు గడిపితే ఆయనను చూస్తూ ముందుకు సాగిపోవచ్చు మనం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంటే గురి కలిగి సాగాలి. గురి పరలోక రాజ్యపు గురి మనకు భూమి మీద జీవించడానికి ఈ యొక్క హోషేయ తండ్రి చేసిన భయంకరమైన పనులలో నుంచి, పరలోకపు రాజ్యాన్ని చెరిపివేసిన తాత పనుల్లో నుంచి పరలోకపు రాజ్యానికి ఒక మార్గం వేయడానికి ఈ యొక్క హోషేని దేవుడు ఎన్నుకొని నిలబెట్టి ఆ ప్రాంతం అంతటికి ధర్మశాస్త్రాన్ని ప్రకటించడానికి, ధర్మశాస్త్రమును వెతికినప్పుడు దొరకని స్థితిలో ఉన్న ఆ ప్రజలందరికీ ధర్మశాస్త్రాన్ని నేర్పడానికి నిలబడిన హోషేయ. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికే స్తోత్రం. గొప్పది అద్భుత ఆశ్చర్యకరానికే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అద్భుత కార్యాలతో తండ్రి నీ మహిమతో నడిపిస్తున్న దేవా నీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి నీ బిడ్డలందరినీ ప్రణాళిక చొప్పున నడిపిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.